ఈ ప్రెస్ మీట్ అనేది ఎందుకు పెట్టామంటే అవేర్నెస్ క్రియేట్ చేయడానికి అండి. డొనేషన్ అనేది ప్రతి ఒక్కరు చేయాలి. అందుకని చెప్పి ABCD అని జస్ట్ ఒక ఈవెంట్ పెట్టి డొనేషన్ అనేది యాక్టివిటీ కింద చేస్తున్నాం. And our concept is I'm a donor అండి. నేను బ్లడ్ డొనేట్ చేస్తాను, I donate చేశాను, ఆర్గాన్స్ డొనేట్ చేశాను, మనీ డొనేట్ చేశాను, అండ్ టైం కూడా డొనేట్ చేస్తున్నాను నా ఎన్జిఓ యాక్టివిటీ గురించి. ఇందులో అన్ని డొనేషన్స్ ఉన్నాయండి. బ్లడ్ డొనేషన్ అనేది అందరూ చేస్తారండి, కానీ రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు బ్లడ్ డొనేట్ చేస్తే చాలా మంచిది. మాకేం లేదు, జస్ట్ అక్నాలజ్మెంట్ ఇవ్వండి, మేము బ్లడ్ డొనేట్ చేస్తాం, మా బ్లడ్ గ్రూప్ ఇది అని చెప్పి జస్ట్ మీ కాంటాక్ట్ నెంబర్ మాతో రిజిస్టర్ అవ్వండి, మేము మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం. ఎప్పుడైనా బ్లడ్ రిక్వైర్మెంట్ అర్జెంట్గా ఉందంటే మేము కాంటాక్ట్ చేస్తాం అన్నమాట. ప్రస్తుతానికైతే నెగిటివ్ గ్రూప్ బ్లడ్ గ్రూప్స్ అనేవి ఎవరు డొనేట్ చేయట్లేదండి, దానివల్ల స్కేర్సిటీ వచ్చింది. నెగిటివ్ బ్లడ్ గ్రూప్స్లో డొనేట్ చేయాలని చెప్పి మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం అనమాట. ఎవ్రీ బ్లడ్ బ్యాంక్తో మా కాంటాక్ట్స్ ఉన్నాయండి. మీకు ఇన్ నీడ్ రిక్వైర్మెంట్ ఉంటే బ్లడ్ మా ఎన్జిఓ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మేము ప్రొవైడ్ చేస్తాం. మీకు 5 మినిట్స్లో మీకు అనేది మేము ప్రొవైడ్ చేయగలం కాంటాక్ట్ అనేది. సో 5 నిమిషాలు అనేది చాలా ప్రీషియస్ అనమాట. మీకు 5 నిమిషాల్లో బ్లడ్ దొరికిందంటే ఒక జీవితాన్ని నిలబెట్టినట్టే, ఒక జీవితం కాదు 3 జీవితాలు నిలబెట్టినట్టే. My contact number is 8142624365. It's my NGO number. 814 అనేది 9 స్క్వేర్ 2 స్క్వేర్, 26 అనేవి ఆల్ఫాబెట్స్, A to Z అనేవి 26 అక్షరాలు, 24 గంటలు, రోజుకి 24 గంటలు, సంవత్సరానికి 365 రోజులు. 8142624365. Thank you అండి.